5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. కుటుంబ బాంధవ్యాలపై కోయంబత్తూరులో 5 లెవెల్ జిల్లాల MBTS కార్యక్రమం. ముఖ్య అతిథి R Ravichandran.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే KVB DLite app లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. కుటుంబ బాంధవ్యాలపై కోయంబత్తూరులో 5 లెవెల్ జిల్లాల MBTS కార్యక్రమం. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. మానవ సంబంధాల్లో మానవీయత క్షీణిస్తున్న తరుణంలో Vasavi Clubs International అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కుటుంబ బాంధవ్యాల్లో ఆత్మీయ అనురాగాలు మసకబారుతున్న వేళ ఆర్ రవిచంద్రన్ ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలికారు. VCI భవన మూల స్తంభాల్లో ఒకటైన ఫెలోషిప్ స్నేహబంధం పటిష్టమయ్యేలా రవిచంద్రన్ ఈ విశిష్ట కార్యక్రమం ఆరంభించారు. ఈ విశిష్ట కార్యక్రమం పేరు family bondage training seminar MBTS. మిడ్కాన్ వేదికపై ఆవిష్కరించిన ఈ కార్యక్రమం కేవలం 15 రోజుల వ్యవధిలోనే కార్యాచరణ దాల్చింది. జూలై 28 ఆదివారం నాడు 5 లెవెల్ జిల్లాలు 3 కలిపి కోయంబత్తూరులో ఫ్యామిలీ బాండేజ్ ట్రైనింగ్ సెమినార్ను అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. కోయంబత్తూరులోని వాసవి మిత్ర మహాల్లో జరిగిన MBTS కార్యక్రమంలో ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ ARYA VYSYA కుటుంబ బంధాలు విలువలను దృఢతరం చేసేందుకు ఈ కార్యక్రమం తలపెట్టినట్టు చెప్పారు. నేటి ఆధునిక పోకడల ఫలితంగా తల్లిదండ్రులు పిల్లల మధ్య సాన్నిహిత్యం తగ్గిపోతుందని, ఫలితంగా ఆడపిల్లలు పరాయి వ్యక్తికి ఆకర్షణలో పడే ప్రమాదం ఉందన్నారు.
ఆర్య వైశ్యుల్లో కులాంతర వివాహాలు ఈ ధోరణిలోకి చించిస్తున్నాయని రవిచంద్రన్ విశ్లేషించారు. ఈ పరిస్థితి నుంచి నేటి తరాన్ని కాపాడి కుటుంబ బంధాల్లో మాధుర్యాన్ని చెప్పడమే ఎంబీటీఎస్ కార్యక్రమ లక్ష్యమని ఆయన తెలిపారు. ఈ విషయంలో ముందుకొచ్చిన 5 లెవెల్ జిల్లాల గవర్నర్లను రవిచంద్రన్ అభినందించారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
5 level జిల్లాల గవర్నర్లు V501A governor S Satyanarayanan, V502A జిల్లా గవర్నర్ రశ్మి ఓలేటి, V503A జిల్లా గవర్నర్ ఆదిశేషన్ ఇటువంటి ఉన్నతాశయాలకు కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఆనందంగా ఉందన్నారు. కుటుంబ బాంధవ్యాలపై 4 సెషన్స్ కార్యక్రమం జరిగింది. నలుగురు ప్రముఖ కోచ్లు ఈ సెషన్స్ తీసుకోవడం విశేషం. కుటుంబంలోని బంధాలపై retired IPS officer doctor A Kaliyugamurthy దాదాపు గంటన్నర సేపు ప్రసంగించారు. భార్యాభర్తల బంధం నుంచి తల్లి కొడుకు, తల్లి కుమార్తె, అత్త కోడలు వంటి కుటుంబంలోని వివిధ బంధాలపై ఆయన అద్భుతంగా మాట్లాడారు. ఈ సంబంధాల్లో వస్తున్న మార్పులు, గతంలో ఎంత పటిష్టంగా ఉండేటివి, ప్రస్తుతం ఎలా బలహీనతమవుతున్నాయో ఉదాహరణలతో తమిళంలో వివరించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. మరో స్పీకర్ లైఫ్ కోచ్ రచయిత శ్రీ శశికుమార్ ఇల్లర బంధం పేరుతో కుటుంబ బంధాలను కొన్ని యాక్టివిటీస్ సహాయంతో అందరి ముందు ఆవిష్కరించారు. నిత్య జీవితంలో కుటుంబ సంబంధం బాంధవ్యాల్లో మనం చేస్తున్న పొరపాట్లను, వాటిని మెరుగుపరుచుకోవాల్సిన తీరును శశికుమార్ ఉద్దేశంగా యాక్టివిటీస్ సహాయంతో వివరించారు. మరో సెషన్ మన ఐఈసీ ఆఫీసర్ డాక్టర్ కన్నన్ తీసుకున్నారు. ఒక ఉమ్మడి కుటుంబాన్ని ఉదాహరణగా తీసుకుని విజువలైజేషన్ టెక్నిక్ ద్వారా వేల మంది ఆహ్వానితులను విహారయాత్ర, పిక్నిక్ తీసుకువెళ్లారు. అటువంటి విహారయాత్ర అందరి మధ్య నిజమైన కుటుంబ బంధాన్ని ఏ విధంగా పంచింది కన్నన్ వివరించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. మరో స్పీకర్ తమిళనాట ప్రాచుర్యం పొందిన Vijay TV fame Shri C Gopinath born to win topic పై ఉత్తేజకపూరమైన ప్రసంగం చేశారు. వ్యాపార రంగంలో, వ్యక్తిగత జీవితంలో లక్ష్యాలు నిర్దేశించుకొని అవతారాలను ఎదుర్కొంటూ విజయాలను సాధించడం మన జన్మ హక్కు అంటూ ఆయన ప్రేరణ కలిగించారు. దాదాపు 2000 మంది హాజరైన ఫ్యామిలీ బాండెడ్ ట్రైనింగ్ సెమినార్ వక్తులంతా తమిళంలో మాట్లాడారు. అందరినీ అలరిస్తూ సాగిన సెషన్స్ వాసవియన్లు, ఆర్యవైశ్యుల్లో మంచి ప్రభావాన్ని చూపాయి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.